ఒకే చోట పనిచేస్తున్నారు. ఇద్దరు ఇష్టపడ్డారు. 2 నెలల క్రితం ఆర్య సమాజంలో పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఆషాఢం తర్వాత పెద్దల సమక్షంలో వేడుక చేద్దామనుకున్నారు. ఎన్నో ఆశలతో వందేళ్ల జీవితానికి అడుగులు వేసిన కడప జిల్లా పెనికలపాడుకు చెందిన యువ జంట పాశమైలారంలో జరిగిన ప్రమాదంలో చనిపోవడం అందరినీ శోకంలో ముంచింది.
హైదరాబాద్ శివారులోని పాశమైలారంలోని సిగాచి ఔషధ పరిశ్రమలో జరిగిన ప్రమాదం కడప జిల్లా ముద్దనూరు మండలం పెనికలపాడు గ్రామంలో విషాదం నింపింది. గ్రామానికి చెందిన నిఖిల్ కుమార్ రెడ్డి సిగాచి ఫార్మాలో పనిచేస్తున్నారు. అక్కడే పరిచయమైన ఎన్టీఆర్ జిల్లా విసన్నపేట మండలం పుట్రెల గ్రామానికి చెందిన శ్రీరమ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాది ఏప్రిల్ 20న హైదరాబాద్లోని ఆర్య సమాజంలో ఇద్దరూ ఒకటయ్యారు. ఏప్రిల్ 21న పెనికలపాడుకు వచ్చి పెద్దల ఆశీర్వాదం తీసుకుని తిరిగి హైదరాబాద్ వెళ్లారు. ఈ ఆషాఢమాసం తర్వాత పెద్దల సమక్షంలో ఘనంగా వేడుక చేద్దామని నిర్ణయించుకున్నారు. కానీ సిగాచి కంపెనీలో జరిగిన ప్రమాదం ఇద్దరినీ బలి తీసుకుంది. ప్రమాద సమయంలో కంపెనీలో పనిచేస్తున్న ఇద్దరూ చనిపోయారు. వీరి దుర్మరణంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
అతను 10 సంవత్సరాలు పైనే అతను అయింది. అక్కడే హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. అక్కడే అతను కానీ పోయి అక్కడే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ మ్యారేజ్ కానీ మళ్ళీ వచ్చి ఇక్కడ మళ్ళీ వాళ్ళు అక్కడే పోయి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మళ్ళీ పిలిచి మేము పెళ్లి చేస్తామని చెప్పినారు. అక్కడే ఇద్దరు భార్య భర్త అక్కడే ఉద్యోగం చేసుకుంటున్నారు.
2 నెలలు అయింటుంది. వచ్చినాడు, ఒక వారం ఉన్నాడు. ఇద్దరు ఆ పాప ఇద్దరు పోయినారు. ఈ మధ్య అంటే 2 వారాల కిందట వచ్చి పోయినాడు. అమ్మాయి ఏం రాలే, అబ్బాయి వచ్చి పోయినాడు. వాళ్ళకి నిన్న తెలిసింది, నిన్న సాయంత్రం 5కు పోయినాడు.
నవదంపతులు చనిపోవడంతో నిఖిల్ కుమార్ రెడ్డి, శ్రీరమ్య కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోయాయి.